మిమ్మల్ని పార్టీలోకి రమ్మని ఆయన ఏమైనా పిలిచారండి అసలు రామారావు గారు?
డైరెక్ట్గా కాదు, మనుషులతో చెప్పించారు.
ఓకే.
నాకు అప్పుడు రాజకీయాలంటే అసలు తెలియదు, భయం. బాబు మనకు తెలియని దానికి మనం వెళ్ళి మనం ఇదవుతామనేసి ఆ వచ్చిన వాళ్ళతో మెల్లిగా మీరే చెప్పండి, నాకు భయం, నేను రాలేను, నాకు వల్ల కాదు, నాకేం తెలియదు అని చెప్పి మెల్లిగా అలా ఇచ్చేసాను.
ఓకే.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నైంటీ సిక్స్, ఏం భయపడద్దు, నేనున్నాను, నేను చూసుకుంటాను, ఏం అక్కర్లేదనేసి పిలిపిస్తే వెళ్ళాను. మీరేం భయపడబోకండమ్మా, మీకు అన్నిటికీ నేను ఉంటాను అండగా అని చెప్పారు. ఆ విధంగా ఫస్ట్ టైం ఏమి తెలియని ఒక వ్యక్తికి అలా ఎంపీ ఇది
అవును, తెనాలి నియోజకవర్గం నుంచి.
అసలు వాళ్ళ ధైర్యానికి ఆ నమ్మకానికి నిజంగా నేను ఇప్పటికి కూడా మర్చిపోలేను.
అప్పుడు తెనాలి నియోజకవర్గంలో ఇటుపక్క కృష్ణా జిల్లాలో అవనిగడ్డ కూడా కలిసేది.
అవనిగడ్డ ఉండేది,
అవనిగడ్డ లోక్సభ శాసనసభ స్థానం దాంట్లో ఉండేది, తెనాలి పార్లమెంట్లోకి వచ్చేది.
ఉండేది అవనిగడ్డ ఉన్నది. పైగా వ్యక్తులు కూడా అక్కడ అందరూ కూడా చుట్టుపక్కల ఉండే వ్యక్తులు వాళ్ళు వీళ్ళు చాలా మంచివాళ్ళు, నన్ను ఆ విధంగా ఆదరించారని కూడా చెప్పచ్చు నేను. తర్వాత నేను నాకు ఇంకొక అదృష్టం ఏంటంటే ఏ పనైనా సరే ఎక్కువ నేను వాటర్ మీద ఎక్కువ వర్క్ చేశాను. వాటర్ మరి లేకపోతే ఎట్లా చెప్పండి మీకు, దాని మీద ఎక్కువ రోడ్లని ఇంకేంటేంటంటో ఏ పనున్నా కూడా నేను ఢిల్లీ వెళ్ళానంటే అక్కడ నా అదృష్టం కూడా ఏంటంటే అక్కడ ఉండే టాప్ ప్రొడ్యూసర్స్ మలయాళీస్.
అవును. ఓకే.
అప్పటికే మలయాళంలో పెద్ద స్టేజ్కి వచ్చేసాను కదా.
అవును.
వాళ్ళు మేడం ఇరికడం మలయాళంలో.
మీరేమైనా ఫైల్ పట్టుకెళ్తే వాళ్ళు ఫాస్ట్గా మూవ్ చేసేవాళ్ళు.
అసలు ఏంటండి ఆశ్చర్యం, నేను ఎంత ఇది అవుతానంటే మలయాళంలో మాట్లాడేదాన్ని. సార్ ఇది ఉంది నోకణం సార్, ഞങ്ങളുടെ ആൾക്കാരൊക്കെ ഒരുപാട് కష్టపడుతుంది సార్ అనేసి మలయాళంలో చెప్పేదాన్ని. Don't worry అని చెప్పి చూసి ఓకే అని చెప్పేసేవారు.